కానిస్టేబుళ్లే వసూలు రాజాలు, నిందితులను పట్టించిన ఫోన్పే, ఇద్దరు ఖాకీలు అరెస్ట్. ఓ వ్యక్తి నుంచి అక్రమంగా డబ్బులు గుంజుకున్న ఇద్దరు కానిస్టేబుళ్లను ఫోన్పే పట్టించింది. వారు నకిలీ అనుకుని బాధితుడు పోలీసులను ఆశ్రయించగా నేరస్తులు ఆ స్టేషన్లోని వారేనని, ఈ దందా ఎప్పటి నుంచో కొనసాగుతుందని బయటపడింది. సిఐ ఎస్పీ వీరయ్య గౌడ్ బుధవారం తెలిపిన మేరకు రాజమహేంద్రవరానికి చెందిన కొండ చంద్రబాబు కాకినాడ జిల్లాలో పని చూసుకొని సోమవారం రాత్రి తిరిగి ఇంటికి బయలుదేరాడు. రాజానగరం సమీపంలోని జిఎస్ఎల్ ఆసుపత్రి సమీపంలో జాతీయ రహదారి పక్కన ఆగగా రాజానగరం పోలీస్ స్టేషన్కు చెందిన కానిస్టేబుల్ జి సత్యనారాయణ, వైబి దొర అక్కడకు వచ్చారు. బాధితుడిని బెదిరించి 20,000, 5,000 చొప్పున ఫోన్పే ద్వారా బదిలీ చేయించుకున్నారు. వీరిని నకిలీ పోలీసులుగా భావించిన చంద్రబాబు ఉదయం రాజానగరం పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేశాడు. దర్యాప్తులో భాగంగా ఫోన్పే నెంబర్లను పరిశీలించగా అదే స్టేషన్కు చెందిన ఇద్దరు కానిస్టేబుల్ అని తేలింది. గత కొంతకాలంగా వీరు ఇటువంటి దందా కొనసాగిస్తున్నట్లు అధికారులు గుర్తించారు. వెంటనే నిబంధన అంటే నిందితులను అరెస్ట్ చేసి కోర్టుకు అయితే తరలించగా రిమాండ్ అయితే విధించారన్నమాట. సో ఈ విధంగా ప్రజలను కాపాడాల్సిన పోలీసు ఉద్యోగులే ఇలాగ ఉద్యోగ స్వామ్యానికి మచ్చ తీసుకొస్తూ పరువు తీస్తున్నారని చెప్పేసి మిగిలిన ఉద్యోగులు అయితే అంటూ ఉన్నారన్నమాట. సో ఇది మనకు అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవుతుంది.